అసెంబ్లీలో బడ్జెట్పై వాడివేడిగా చర్చ. విపక్షాలు సలహాలు ఇస్తే స్వీకరిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. కోమటిరెడ్డిని హాఫ్ నాలెడ్జ్ అన్న హరీష్ రావు. మాజీ మంత్రికి అసలు నాలెడ్జీ లేదన్న వెంకట్రెడ్డి. బీఆర్ఎస్ నేతలు ప్రజలకు భ్రమలు కల్పిస్తున్నారు. పదేళ్లు రాష్ట్రాన్ని ఆర్థికంగా ధ్వంసం చేశారన్న భట్టి విక్రమార్క. కేంద్రం తీరుపై మాజీ మంత్రి కేటీఆర్ ఆగ్రహం. తెలంగాణపై కేంద్రం వివక్ష చూపుతుందన్న మాజీ మంత్రి. కరీంనగర్లో బండి సంజయ్ పర్యటన. పలు అభివృద్ది పనులకు ప్రారంభోత్సవాలు. ప్రధాని మోడీ అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు అజెండాపై చర్చ. మాజీ సీఎం జగన్పై ఎక్స్లో వైఎస్ షర్మిల ఆగ్రహం. పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపట నాటకం ఆడుతున్నారన్న ఏపీ పీసీసీ చీఫ్. పేదలకు ఇల్లులు కట్టిస్తామని టోకరా ఎమ్మెల్యే మట్టా రాగమయిని భురిడి కొట్టించిన కేటుగాడు. కామారెడ్డి జిల్లాలో కోడిగుడ్లను దొంగలించిన ప్రభుత్వ స్కూల్ టీచర్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న గ్రామస్తులు. మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఘటనలో కీలక పరిణామం. Municipal vice chairman Venkatachalapathi arrest. బంగాళాఖాతంలో అల్పపీడనం. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు. భద్రాచలం దగ్గర పెరుగుతున్న గోదావరి భయాందోళనలో ఏజెన్సీ గ్రామాల ప్రజలు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి కొనసాగుతున్న వరద. ప్రాజెక్టు ఇన్ఫ్లో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు. కాళేశ్వరం దగ్గర మళ్లీ గోదావరి ఉగ్రరూపం. ప్రాణహితకు భారీగా పోటెత్తిన వరద. సింగరేణిపై భారీ వర్షాల ఎఫెక్ట్. ఓపెన్ కాస్ట్ గనుల్లో నిలిచిన బొగ్గు ఉత్పత్తి. ఏపీలోని వరద ప్రాంతాలకు మంత్రులు బాధితులను పరామర్శిస్తున్న అచ్చెన్నాయుడు, అనిత. మహారాష్ట్రను వణికిస్తున్న భారీ వర్షాలు. కుండపోత వానలతో నీట మునిగిన ముంబై. అమర్నాథ్ యాత్రలో విధ్వంసానికి ఐసిస్ కుట్ర. బీజేపీ నేతలే టార్గెట్ గా హింసకు ప్లాన్.
జమ్మూ కాశ్మీర్ కుప్వారాలో ఎన్కౌంటర్, జవాన్ మృతి, ఉగ్రవాది హతం. అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా కమలా హారిస్ పోటీ ఖరారు. ఎక్స్లో అధికారికంగా ప్రకటించిన ఉపాధ్యక్షురాలు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఇమ్రాన్ ఖాన్ పోటీ. ఆన్లైన్ బ్యాలెట్ విధానంలో పోటీ పడనున్నట్లు వెల్లడి. ఇవాళ శ్రీలంకతో భారత్ తొలి టీ ట్వంటీ మ్యాచ్. పల్లెకల వేదికగా రాత్రి ఏడు గంటలకు ప్రారంభం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం.